B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం.
ఆత్మనిర్భర భారత్ అభియాన్లో భాగంగా పాతపట్నం మండలంలో మండల అధ్యక్షులు పడాల షణ్ముఖరావు గారి ఆధ్వర్యంలో ఆత్మనిర్భర భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు సిర్పురం తేజేశ్వరరావు గారు హాజరయ్యారు. జిల్లా అధ్యక్షులు మండల బీజేపీ నాయకులతో కలిసి ప్రతి ఇంటా స్వదేశీ ఇంటింటి స్వదేశీ నినాదంతో ఇంటింటికి పాతపట్నం మెయిన్ రోడ్లో ఉన్న షాపులలో స్వదేశీ లోగో స్టిక్కర్లు అంటించి స్వదేశీ వస్తువులను ప్రతి భారతీయుడు కొనుగోలు చేసి వినియోగించాలని షాప్ యజమానులకు వివరించారు.
सभी को नमस्कार। आज हमारा साथ हरियाणा से पानीपत से आया भाई साहब, ये ऑपरेशन सिंदूर का बाद अपना गौरव प्रधानमंत्री जी ने जो नौ रेजोल्यूशंस किया, नाइन रेजोल्यूशंस, उसको प्रचार करने के लिए ये चार यात्रा धाम शुरू चार धाम यात्रा शुरू किया है। अभी पहले द्वारका दे के आया हरियाणा से, उसके बाद रामेश्वरम भी जाके आया, अभी यहाँ से जाके पुरी जा रहे। पुरी जा होने के बाद अपना
बद्रीनाथ बद्रीनाथ बद्रीनाथ
हाँ बद्रीनाथ में पूरी हो जाने वाला यात्रा। ये भाई साहब हमारा साथ आने के लिए ये जो प्रधानमंत्री जी ने जो बताया था उसको प्रचार करने के लिए ये साइकिल लेके अभी तक सात हजार किलोमीटर घूम लिया है। अभी आगे घूमने के लिए है। तो उसका ये पूरा यात्रा संपूर्ण होने के लिए भगवान उसको आशीर्वाद देना बोल के भगवान को प्रार्थना करता हूं। ऐसा ही उसका जो काम में वो निकला है वो काम सक्सेस होना जैसा भगवान को उसके लिए आशीर्वाद देने के लिए पूछ रहा हूं। అందరికీ నమస్కారం. ఈరోజు దీపక్ శర్మాజీ హర్యానాలోని పానీపత్ నుంచి గౌరవ ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ హోనే కా తర్వాత తొమ్మిది రిజల్యూషన్స్ తీసుకొచ్చారు.
దీపక్ శర్మ.
అందులో నీటిని సంరక్షించడం, పరిశుభ్రత, ఇలాంటి మనకి తెచ్చిన కార్యక్రమాలు నైన్ ఉన్నాయి, మనకి ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్నాయి. ఈ తొమ్మిది రిజల్యూషన్స్ ని ప్రచారం చేయడం కోసం పూరా చతుర్ధాములను ఏవైతే మనం అనుకుంటామో పుణ్యక్షేత్రాలు, ఈ చతుర్ధాములు తిరిగి ఈ ప్రచారం చేయడానికి ఆయన పూనుకున్నారు. ఈ ఆయన హర్యానాలోని పానీపత్ నుండి బయలుదేరారు.
హలో,
ఇప్పుడు మొదట ద్వారకా చూశారు, ద్వారకా తర్వాత రామేశ్వరం వెళ్ళారు. రామేశ్వరం తర్వాత ఇప్పుడు మన జిల్లా మీదుగా వెళ్తూ పూరి జగన్నాథ స్వామి దర్శనం చేసుకొని ఆ తర్వాత
బుధవారం నుండి బుధవారం నుండి
బద్రీనాథ్లో ఈ యాత్ర ముగింపు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆయన సక్రమంగా విజయవంతంగా పూర్తి చేయాలని ఆ భగవంతుడిని ఆయన ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అయితే ఈ యాత్ర చేయడానికి ప్రధాన కారణం ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత మనం ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారు అనుకున్నారో ఈ నేయల్ రిజల్యూషన్స్ అనేవి దీని ప్రచారం నిమిత్తం ఈయన దేశం మొత్తం మీద తిరుగుతూ ప్రతి జిల్లాని కవర్ చేస్తూ ఆ రాష్ట్రంలో ఉండే రాష్ట్ర పార్టీ అధ్యక్షుల్ని అలాగే జిల్లా ప్రతి జిల్లా అధ్యక్షుల్ని కలుస్తూ ఈయన ఈ సైకిల్ యాత్ర చేస్తున్నారు. దీనికి అందరూ సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటూ ఈయన యాత్ర సక్సెస్ అవ్వాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.